హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో మెత్తగా సాఫ్ట్గా ఇడ్లీలు రావాలంటే ఎలా చేయాలనేది అయితే ఈ వీడియోలో చూపిస్తున్నా అన్నట్టు. సో ఇడ్లీ కూడా చూపించాలని అనుకోకండి, ఇడ్లీ తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. అది కొలతలు ఎలా వేయాలి, ఎలా చేయాలి, ప్రాసెస్ ఎట్లుంటుంది అని చెప్పి తెలియక కూడా చేసుకోని వాళ్ళు చాలామంది ఉన్నారు నా దృష్టిలో. సో నా వీడియో అయితే కొంతమందికి షేర్ అవుతుందని చెప్పి, కొంతమందికి యూజ్ అవుతుందని నేను చేస్తున్నా. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి మన చా వీడియోని. సో చూడండి, కొలతలతో చూపిస్తున్నా నేనైతే. సో చిగబడగొట్టి ఒక గ్లాస్ వేసేసుకున్నా, దాని తర్వాత ఇంకొక గ్లాసు, రెండు గ్లాసులు వేసేసుకున్నా చిగబడగొట్టి, గమనించండి బాగా. సో ఇలా దీంతో పెట్టేసి ఒక ఫోర్ అవర్స్ ముందు నానబెట్టేసుకోవాలి. బ్రేక్ఫాస్ట్ అయితే మాత్రం సాయంత్రం నానబెట్టేసుకొని నైట్ రుబ్బేసుకోవచ్చు పడుకునే ముందు. సో ఒక టూ టైమ్స్ అయితే మంచిగా వాష్ చేసేసుకొని వాటర్ వేసేసుకొని నానబెట్టేసుకున్నా నేనైతే. సో చూడండి, ఫోర్ ఫైవ్ అవర్స్ తర్వాత ప్రాసెస్ ఎట్లుంటుందో చూడండి ఒకసారి. సో రవ్వ ఏ రోజు ఏ ఇడ్లీ రవ్వ ఏ ఏ గ్లాస్తోనైతే మనం తీసుకున్నామో అదే గ్లాస్తోని మూడు మూడు వేసేసుకోవాలండి. సన్న రవ్వ, మంచి సాఫ్ట్, మంచి నెంబర్ వన్ రవ్వ తీసుకున్నాను నేనైతే. సో మూడు గ్లాసులు వేసేసుకోండి. మూడు గ్లాసులు వేసేసుకొని అందులో వాటర్ పోసుకోండి. మనము మినపప్పు రుబ్బుకునే ముందు వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని అది నానబెట్టి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ మనం ప్రాసెస్ ఏంటంటే పిండి రుబ్బుకోవాలి. పిండి అనేది మంచిగా సాఫ్ట్గా రుబ్బుకోవాలండి, మెత్తగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలా ఉండడం వల్ల కూడా ఇడ్లీ అనేది మృదువుగా ఫినిషింగ్ మంచిగా ఉంటుంది, సాఫ్ట్గా వస్తుంది, స్పాంజ్ లాగా. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. సో గ్రైండ్ చేసుకొని అందులో నీళ్ళు వంచుకుందాం మనం. రవ్వలో రవ్వలో నీళ్ళు వంచేసుకొని అందులో ఇది వేసేసుకోవాలి. చూడండి ఈ విధంగా. నాకైతే రెండు రౌండ్స్ అయింది మినప్పప్పు అనేది. సో టూ రౌండ్స్ వేసేసుకుంటున్నా చూడండి. వేసుకొని ఇందులో మనం ఇప్పుడు ఉప్పు వేసేసుకుందాం, ఒక టేబుల్ స్పూను, కొద్దిగా సోడా వేసుకుందాం. వేసుకొని ఇది కలపడంలోనే ఉంటుందండి. ఇడ్లీ పిండి ఫ్లఫీగా మంచిగా తయారవ్వాలంటే అసలు ఎంత మంచిగా కలిపితే అంత మంచిగా తయారవుతుంది పిండి ప్యాటర్న్ అనేది. సో ఇట్లా మొత్తం ఇట్లా మంచిగా కలపాలి, రవ్వ పిండి మంచిగా కలిసేలాగా. చాలాసేపు ఒక ఐదు నిమిషాలు, ఐదు నుంచి ఆరేడు నిమిషాల దాకా కలుపుతూనే ఉండాలి ఇట్లా మంచిగా. ఈ విధంగా మంచిగా కలుపుకొని అయితే మనం పక్కన పెట్టేసుకుందాం. నైట్ అంతా సోక్ చేసేసుకుందాము. సో నెక్స్ట్ డే మార్నింగ్ చూడండి ఎలా ఉంటుందో, అసలు అంత మంచిగా వచ్చిందంటే అంత మంచిగా ఫ్లఫీగా చూడండి ఎంత బాగా పొంగింది కదా. నేను నైట్ టెన్ ఓ క్లాక్ అట్లా రుబ్బి పెట్టుకుంటే మార్నింగ్ వరకు ఇలా అయింది. చూడండి ఎంత మంచిగా ఉంది ఫ్లఫీగా పిండి అయితే. అదే చెప్తున్నా, పిండి కలపడంలోనే ఉంటుంది. కలపడం తర్వాత ఇలా నానబెడితే నెక్స్ట్ డే చూడండి ఎంత మంచిగా అయిందో. సో ఇడ్లీలు అయితే మనం ప్రిపేర్ చేసేసుకుందాం. మనం కొంచెం లైట్గా ఆయిల్ వేసేసుకొని కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసి ఇడ్లీలు అనేది నిండుగా పెట్టుకోవాలండి. ఎందుకంటే పిండి బాగా పొంగింది కాబట్టి అవి ఉడుకుతున్నప్పుడు కొంచెం త ఇట్లా తగ్ తగ్గే గుంజుకుంటుంది. సో అందుకనే మనం నిండుగా పెట్టుకోవాలి. నిండుగా పెట్టుకుంటే అది కొంచెం మంచి మన ఇడ్లీ షేప్లో వస్తుంది అనమాట. సో ఈ విధంగా ఇరవై నిమిషాలు పెట్టుకోవాలండి మీడియం ఫ్లేమ్లో.
ఇడ్లీ పాత్రలో పెట్టి. సో దాన్ని అయితే నేను చట్నీతోని సాంబార్తో సర్వ్ చేసేసుకున్నా. సో ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. అలాగే చేసిన తర్వాత ఎలా కుదిరింది అనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మరి పిల్లలైనా పెద్దలైనా ఎంతో ఇష్టంగా తినే ఈ రెసిపీ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నా. ఈ ఇడ్లీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. ఎవరికైనా తెలియని వాళ్ళకి, వంట రాని వాళ్ళకి, ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొలతలతో చూపించిన కాబట్టి. సో అంతవరకు see you next video. Thanks for watching. Bye bye. కొత్తగా చూసే వాళ్ళు కొత్త కొత్త రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.